హాయ్ అండి, welcome back to my channel. Today మన recipe healthy and very tasty నువ్వుల లడ్డు అండి. ఇది మా హస్బెండ్కి ఇంకా మా పిల్లలకి ఫేవరెట్ రెసిపీ అనమాట. ఈరోజు నేను చేశాను. అయితే ముందుగా నువ్వుల లడ్డుకు కావాల్సినవి ఒక కప్పు నువ్వులు, అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ముందుగా నువ్వుల్ని ఒక ప్యాన్ పెట్టుకుని నాలుగు నిమిషాల పాటు చిటపటలాడేలా వేయించుకోవాలండి, బాగా డ్రైగా. అవి వేగాక వేరేగా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ నువ్వుల్ని బాగా వేయించుకున్న తర్వాత ఆ ప్లేట్లో వేసుకోవాలండి. చల్లారాలి నువ్వులు. నువ్వులు చల్లారాక అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకొని, బెల్లంలో కొద్దిగా వాటర్ వేసానండి నేను, ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఏదైనా ఉంటుంది కదా, అది బెల్లం కరిగాక వడగొట్టుకోలేండి, డస్ట్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. అయితే నేను అది వీడియో తీయటం మర్చిపోయాను. ఇంకా వడగొట్టుకున్నాక ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసి ఆ బెల్లం సిరప్ అందులో వేసి కొంచెం అది ఇట్లా దగ్గరగా అయ్యాక నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు బాగా మిక్స్ చేసుకొని వే వేరేగా ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని ఆ మిశ్రమాన్ని అందులో వేసి కొద్దిగా చల్లారాలండి. మరీ వేడి మీద అయితే చేయి కాలిపోద్ది. అట్లా వే వే చల్లారాక గోరువెచ్చగా అండి, మరీ చల్లగా అవ్వకూడదు. గోరువెచ్చగా అయ్యాక ఇలా బాల్స్లా చేసుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టం అండి మా పిల్లలకి నువ్వుల లడ్డు అంటే. మా హస్బెండ్కి మా పిల్లలకి చాలా ఇష్టం. ఈరోజు అయితే నేను చేశానండి. చూడండి, ఇట్లా ఒక కప్పుకి నాకు దగ్గర దగ్గర ఒక ట్వంటీలా వచ్చాయి. ఇవైతే నాకు టూ డేస్లో మా పిల్లలు తినేస్తారు. చాలా బాగా వచ్చాయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే please like, share, subscribe my channel. Bye bye.